సంతోషంగా ఉంది. ఎందుకంటే కళలకి ఒంగోలులో ఒక వన్నె తెచ్చినటువంటి సరస్వతి గారు ఇక్కడ ఉండటం, అలాగే కనిగిరి నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ బంధువులు, ఎందుకంటే ఈరోజు ఈ వేదిక మీద మేము వాళ్ళని ఈ సత్రాలు, మండపాలు, కళ్యాణాలు కాదండి, ఒక బ్రాహ్మణ బంధువుకి మనం పురస్కారం చేద్దాం. మనం చేస్తే ఇంకో చేస్తారు. అలా ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైనా సరే మనం సెలెక్ట్ చేసుకొని అలా మనంతటి మనం కొంతమందిని మనం చేసుకుంటూ ఉంటే మనం స్ఫూర్తిగా తీసుకొని ఇంకోరు ముందుకు రావాలనేటువంటి నా కోరిక. దాన్ని మీరు కూడా ఆచరణలో పెట్టండి. ఎందుకంటే రాబోయే తరం, పెద్ద తరం అంతా వెళ్ళిపోతున్నారు, ఉండేటువంటి తరం అంతా కూడా ముందుకు రావట్లేదు ఎందుకనో. ఈరోజు ఈ వేదిక మీద నన్ను గౌరవించి సన్మానించినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటారు. ముఖ్యంగా కనిగిరి ప్రాంతవాసి డాక్టర్ కొలకల రవిబాబు గారు, ఉపాధ్యాయులు, అలాగే చలపతిరావు గారు, మురళీ గారు, కనిగిరి నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ బంధువులందరూ, మనందరం ముందు బ్రాహ్మణులు బంధువులు, తర్వాతే మనం ఏం చేసినా ఏ కార్యక్రమాలు చేసినా కూడా మనందరం కూడా మనం చెప్పుకునేది బ్రాహ్మణులనే చెప్పుకుంటాం. ఈరోజు ఈ వేదిక మీద నాకు ఇచ్చినటువంటి మీ గౌరవాన్ని నేను మర్చిపోలేను. ఈరోజు ఒంగోలులో ఎన్నో కళానికేతనలు, విద్యా సంస్థలు ఎన్నో రావచ్చు, ఎన్నో పోవచ్చు, కానీ ఎప్పటికైనా సరే బాహుబలి బాహుబలి. అలాగే ఒంగోలుకి సరస్వతి గారంటే ఒక కిరీటం. నాకు 16 ఏళ్ల క్రితమే వాళ్ళ శిష్య బృందంతో నేను ప్రోగ్రాం చేశాను. ఆ మంచి ఎప్పుడు నాతో ప్రోగ్రాం మేడం గారు పంపిస్తారు.
బుచ్చేశ్వరరావు గారికి చిరు సన్మానం. మహేశ్వరి గారు, నంద్యాల నుంచి వచ్చినటువంటి మహేశ్వరి గారు బుచ్చేశ్వరరావు గారికి చిరు సన్మానం సన్మానిస్తున్నారు. అందరూ కూడా బుచ్చేశ్వరరావు గారిని ఆశీర్వదించవలసిందిగా మరి మరి కోరుచున్నాం.
ఆత్మీయ బంధువులకు నమస్కారం. ఎల్సిఎస్ కళానిలయం ఆధ్యాత్మిక సేవా సంస్థ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ 2026 సంస్థకు వారు ఈ సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవార్థం వారు మమ్ములను సాదరంగా ఆహ్వానించి మీరు కూడా సేవా సంస్థలో పాల్గొంటున్నారు కనుక మీరు వచ్చి మా పురస్కారాన్ని అందుకోవాల్సిందిగా వారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానాన్ని మేము స్వీకరించి ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారు మాకు ఒక అవకాశం కల్పించి మాకు వారు చేసిన ఈ సత్కారానికి మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే వారు ఇంత కార్యక్రమం నిర్వహించారు కాబట్టి వారికి కూడా మా తరఫున మా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ ముందుకెళ్ళి ఇంకా ఇలాంటిది ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ ఉన్నాము. వారికి మా తరఫున, ఈ కళానిధి తరఫున వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you Bucheswararao గారు, thank you very much. అలాగనే ఇంకా ఇలాంటివి అంటే ఇప్పుడు త్వర త్వరగా ఒకసారిగా పెద్ద అలానే ఇంకా కొంచెం వారు మున్ముందు ఇంకా డెవలప్ అయ్యి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయవలసిందిగా మరి మరి కోరుచూ ఉన్నాం. వారిని ఆశీర్వదించండి. అలాగే రాజు చలపతిరావు గారు కానీ, ధూళిపాల మధుసూదన్ రావు గారు కానీ, అలాగే అయినప్పుడు చంద్రశేఖరరావు గారు కానీ, రామసుబ్బయ్య గారు కానీ, అలాగే మా తోడుళ్ళు మా వదిన గారు కానీ, అగస్త్య హనుమంతరావు నిర్మలా గారు కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళ వాళ్ళ పనులను వాయిదా వేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము కూడా మీకు తోడుగా వచ్చి ఆ కార్యక్రమం పాల్గొని ఆ బుచ్చేశ్వరరావు గారు చేసే ఈ కార్యక్రమాన్ని కూడా మేము కూడా కన్నులారా చూడాలని వచ్చి వారు ఈ నాతో పాటు వారు కూడా ఎన్ని పనులు మాకు వచ్చినందుకు ఆ సాయి సుబ్బారావు గారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వారికి శుభాభినందన నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఇంకా మున్ముందుకి బుచ్చేశ్వరరావు గారు ఈ కళా నిలయం ద్వారా ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచి కార్యక్రమం జరిగి ఆ కార్యక్రమంలో మేము కూడా మాకు చేతనైన సహాయంతో మేము కూడా పాల్గొని మాకు చేతనైన సహాయం కూడా చేయడానికి మేము ఎప్పుడు ముందుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you.
చేసినటువంటి మేడం గారు, మహేశ్వరి గారు, నన్ను ఈరోజు ఈ వేదిక మీద గౌరవించిన మీ అందరికీ సర్వదా రుణపడి ఉంటాను. Thank you sir, thank you. నాకు పేరు తెలియదు, కనిగిరి వాసులందరికీ కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను sir. Thank you, thank you.